Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ప్రచార స్పీడ్ పెంచిన సీఎం జగన్ ఈ రోజు కూడా మూడు జిల్లాల్లో జగన్ రోడ్ షోలు నిర్వహించబోతున్నారు. సభలు కూడా కొనసాగనున్నాయి. అనకాపల్లి, కోనసీమ, గుంటూరు జిల్లాల్లో ప్రచారం నిర్వహిస్తారు. కాసేపట్లో చోడవరంలో జగన్ బహిరంగ సభ ఉంటుంది. మధ్యాహ్నం పి గన్నవరం తర్వాత పొన్నూరులో కూడా సభలున్నాయి. మేనిఫెస్టో హామీలు, విపక్షాల కుట్రలపైన సూటిగా జగన్ స్పీచ్ ఉండే విధంగా అవకాశం ఉన్నట్లుగా సమాచారం. ఇవాళ మూడు జిల్లాల్లో సీఎం జగన్ రోడ్ షోలు నిర్వహించబోతున్నారు. మూడు బహిరంగ సభలు కూడా కొనసాగనున్నాయి. అనకాపల్లి, కోనసీమ, గుంటూరు జిల్లాల్లో ప్రచారం చేపడుతున్నారు. కాసేపట్లో ఉదయం పది గంటలకు చోడవరంలో జగన్ బహిరంగ సభలో ప్రసంగించబోతున్నారు. మధ్యాహ్నం పి గన్నవరం, ఆ తర్వాత పొన్నూరులో కూడా సభలు ఉన్నాయి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు, అదేవిధంగా విపక్షాల కుట్రలపై సూటిగా జగన్ స్పీచ్ ఉండే విధంగా అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, జగన్ ఎలాంటి స్పీచ్ ఇస్తారు అనే ఉత్కంఠ అయితే కొనసాగుతోంది. ఆయన స్పీచ్ మారిందని చెప్పాలి పులివెందుల సభ నుండి కూడా. సో చోడవరంలో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి పార్టీ శ్రేణులు?
వాస్తవానికి ఇటీవల కాలంలో ముఖ్యమంత్రి స్పీచ్లకి విశేషమైన ఆదరణ పెరిగిందని చెప్పాలి. ముఖ్యమంత్రి స్పీచ్ల కోసమే పెద్ద ఎత్తున జనం తరలి వస్తున్నారు అనుకోవాలి. ఎందుకంటే గతంలో ప్రభుత్వ అధినేతగా ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఇచ్చిన స్పీచ్ కొంత థియరిటికల్గా ఉండేవి. కానీ ఇప్పుడు జనం మధ్యలో జరుగుతున్న చర్చకి సంబంధించిన ప్రస్తావన ఆయన స్పీచ్ల్లో కనిపిస్తుంది. ఒకసారి మనం చోడవరంలో మరి కాసేపట్లో సమావేశం ప్రారంభం కాబోతుంది. మండు టెండా దాదాపు ముప్పై ఎనిమిది డిగ్రీలు ప్రస్తుతం ఇక్కడ ఉష్ణోగ్రతలు ఉన్నాయి. కానీ ఉష్ణోగ్రతలు ఏమాత్రం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వేలాదిగా ప్రజలు తరలి వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. స్ట్రాటజికల్ గా ఈ లొకేషన్స్ ఎంపిక కూడా సాగుతుంది. ముఖ్యమంత్రి కొద్దిసేపటి క్రితమే గన్నవరం నుంచి విశాఖ బయలుదేరారు. విశాఖ నుంచి ఆయన అక్కడి నుంచి హెలికాప్టర్లు ఇక్కడికి చేరుకోవడానికి ఇంకొక కనీసం గంట సమయం పట్టే అవకాశం ఉంది. ఈ గంట లోపల భారీ ఎత్తున స్థానికంగా ఉన్న అన్ని గ్రామాల నుంచి, ప్రతి గ్రామం నుంచి ర్యాలీలు ప్రారంభమవుతున్నాయి. ఒకసారి మనం అక్కడి నుంచి ర్యాలీగా వస్తున్న ఒక గ్రామ ప్రజలను చూడవచ్చు. ఇలా దాదాపుగా సమీపంలో ఐదారు నియోజకవర్గాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున మనకి చాలా సిగ్నిఫికెన్స్ గా కనిపిస్తుంది. మహిళలు పెద్ద ఎత్తున మహిళలు తరలి వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యమంత్రి అధికార పార్టీ ఏదైతే ట్రెండ్ సెట్ చేశారో, క్లాస్ వార్ అని ఏదైతే పేద అధిక ధనిక వర్గాలకి మధ్య జరుగుతున్న వారుగా జరుగుతున్న ఎన్నిక ఏదైతే ఒక అజెండాను సెట్ చేశారో ఆ అజెండా ప్రకారమే ప్రస్తుతం ఇక్కడ జరుగుతుంది అనుకోవచ్చు. వస్తున్న వాళ్ళందరూ పేద వర్గాల నుంచి వస్తున్నట్టుగా మనకు చాలా స్పష్టంగా ఈ క్రౌడ్ చూస్తే అర్థమవుతుంది. భారీ ఎత్తున ప్రజలు ఒక్కొక్క గ్రామం నుంచి దాదాపు ప్రస్తుతం మనం ఉదాహరణకి చోడవరమే చూసుకుంటే చోడవరానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే మాడుగుల నియోజకవర్గం ఉంటుంది. మరొక ముప్పై కిలోమీటర్ల దూరంలో అనకాపల్లి నియోజకవర్గం ఉంటుంది. మరొక ముప్పై కిలోమీటర్ల దూరంలో నర్సీపట్నం ఉంటుంది. సో ఇట్లాంటి స్ట్రాటజికల్ లొకేషన్ ఎంపిక చేయడం ద్వారా భారీ ఎత్తున అంటే ఒక బజ్ వచ్చేలాగా ఈ ప్రాంతం మొత్తం ఈ డిస్కషన్ అయ్యేలాగా ఇట్లాంటి సమావేశాలని చాలా వ్యూహాత్మకంగా ఎంపిక చేస్తున్నారు.
Okay
అదే సమయంలో ముఖ్యమంత్రికి సంబంధించి స్పీచ్ ప్రధానంగా ఇప్పటి వరకు జరిగిన స్పీచ్లకి భిన్నంగా వైవిధ్యంగా ఎక్కడైతే ప్రజల్లో ఒక డిస్కషన్ సంక్షేమానికి సంబంధించి, అభివృద్ధికి సంబంధించి, లేకపోతే ఇతర ఆ ప్రాంతాన్ని ప్రభావితం చేసే అంశాలకు సంబంధించి స్థానికంగా రచ్చబండ్ల వద్ద లేకపోతే టీ బంకుల వద్ద ఎట్లాంటి డిస్కషన్స్ వస్తాయో ఆ డిస్కషనే ప్రధాన అంశంగా తీసుకుని ముఖ్యమంత్రి తన ప్రసంగంలో ప్రస్తావిస్తున్నారు. ఎందుకు మళ్ళీ తిరిగి తనకి ఓటు వేయాలని చెప్పే ప్రయత్నాన్ని గట్టిగా చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కాబట్టి పెద్ద ఎత్తున ఒకవైపు మండు టెండలు వాటిని తట్టుకొని వాటిని అధిగమించి కూడా భారీ ఎత్తున సభలు విజయవంతమవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది.
okay right Eshwar, thank you.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.